Hi friends, welcome to నమ్మండిరా Babu. Friends, మరో మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చాను అనమాట. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మీ విలువైన అభిప్రాయాన్ని ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇక విషయం ఏంటి అంటే, వంగా గీత గారు పాపం ఆవిడ ఆవిడకి వచ్చిన కష్టం పగవాళ్ళకు కూడా రాకూడదు అని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, విషయం విన్నాక మీరు కూడా అదే కోరుకుంటారనుకుంటాను. ఆవిడ పోటీ చేస్తున్న ఏరియాలోనే ఓటేయడానికి వెళ్తే ఆవిడని ఎవరు గుర్తుపట్టకపోవడం నిజంగా చాలా అవమానకరం. నేనైతే ఈ విషయంగా చాలా ఫీల్ అవుతున్నాను. పాపం ఎవరో ఒక దేవుడు ఆవిడ దగ్గరికే వెళ్ళి గ్లాస్ గుర్తుకి ఓటేయమని అడుగుతున్నారంట. అసలు నిజంగా ఏ కష్టం అయితే పగ వాళ్ళకు కూడా రాకూడదు దేవుడా. ఆవిడని అలా గుర్తుపట్టకపోవడానికి కారణం జగన్ గారే అనుకుంటున్నాను నేనైతే. మరి మీరేమనుకుంటున్నారో? నేను ఎందుకు అలా అన్నాను అంటే, పిఠాపురంలో లాస్ట్ రోజు ప్రచారానికి గీతగారి తరఫున ప్రచారం చేయడానికి జగన్ గారు వెళ్ళారు. పాపం ఆవిడ ఎమోషనల్ స్పీచ్ ఇస్తూ నాకు ఎలా అయినా ఓటేయండి, లేదంటే నేను చచ్చిపోతాను అది ఇది అని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ఏదో ఆవిడ బాధలు ఆవిడ పడుతూ ఆవిడ తిప్పలు ఆవిడ పడుతూ ఓట్లు అడుక్కుంటున్నారు. ఆ సమయంలో జగన్ గారు ఓదార్చాల్సింది పోయి ఆవిడ అలా అడుగుతూ ఉంటే ఆయన పక్కన చేరి నవ్వుతూ ఉన్నారు. నవ్వడమే కాకుండా ఒకవైపు చూసే ఏడుస్తూ నువ్వు అడిగితే కుదరదమ్మా, ఇంకోవైపు కూడా ఏడుస్తూ అడగాలి అని ఆవిడని పాపం కాసేపు అటు ఇటు తిప్పడానికి ప్రయత్నించారు. కానీ ఆ విషయం ఆవిడైతే పట్టించుకోలేదు. ఇక ఆ ప్రచారంలో చూసిన జనాలందరూ పవన్ కళ్యాణ్ గారికి పోటీగా జగన్ గారే నిలబడ్డారు అనుకున్నట్టున్నారు. అందుకే పాపం ఈవిడెవరు గుర్తుపట్టకుండా ఈవిడ దగ్గరికే వచ్చి గ్లాస్ గుర్తుకి ఓటేయమని మరీ అడిగారు. ఈ వీడియో ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే, నా అభిప్రాయం ఏంటి అంటే, జగన్ గారు లాస్ట్ రోజు వెళ్లకుండా ఉంటే బాగుండేదేమో అని నేను అనుకుంటున్నాను. అలాగే జగన్ గారికి ఏ సందర్భంలో నవ్వాలో, ఏ సందర్భంలో బాధపడాలో, ఏ సందర్భానికి తగ్గట్టు మనం ఎలా ప్రవర్తించాలో తెలియదు అనుకుంటాను. పాపమైన మంచి కార్యమైనా చెడు కార్యమైనా ప్రతిదానికి నవ్వుతూనే ఉంటారు. ఆ నవ్వు ఇవాళ వంగా గీత గారి కొంప ముంచిందేమో అని నా అభిప్రాయం. మరి మీరేమనుకుంటున్నారు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి friends. Okay friends, thank you.